Hello hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త రేషన్ కార్డులలో పంపిణీ సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటి నుంచి చూస్తున్నట్లయితే దాదాపుగా 11 నెలల నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే లేదు. ఇంకా కొత్త రేషన్ కార్డులే కాకుండా కార్డులలో మార్పులు చేర్పులు మనకు అవకాశం అయితే లేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు ఉన్నారో, అంటే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ వారందరూ కూడా ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇది ఇంకా ఈ తేదీ నుంచి కూడా మీరు కొత్త రేషన్ కార్డుల కోసం చేసుకోవాలని తెలియజేస్తున్నానండి. ఇక ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి, మనకు ఏ ఏ పత్రాలు ఉండాలి, 5 జిరాక్సులు అయితే తప్పనిసరిగా ఉండాలి, 5 జిరాక్సులు ఏంటి అని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను చూడాలి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు గత ప్రభుత్వంలో మనకు రైస్ కార్డులు అయితే పంపిణీ చేశారు. ఇక ఈ రైస్ కార్డులు అన్నీ కూడా రద్దు చేయాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ రైస్ కార్డులు ఎందుకు రద్దు చేస్తున్నారు, ఏంటి కొత్త రేషన్ కార్డుల పరిస్థితి ఏంటి అని వివరాలన్నీ కూడా నేను మీకు అందరికీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోను నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు అందరికీ కూడా తెలుస్తుంది. అలాగే ఒక లైక్, చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మేము చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కొత్త విషయాలన్నీ కూడా తెలుసుకుంది. ఇక నిన్నటి రోజున మనకు కేబినెట్ మీటింగ్లో అయితే మీకే వినోద్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 11 నెలల నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇంకా కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఇదేంది బ్రేక్ అయింది పడింది. ఇక్కడ మనకు కొత్తగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు పంపిణీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాము. మీరందరూ కూడా ఈ తేదీ నుంచి కూడా ఈ తేదీ వరకు కూడా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందడం అయితే జరుగుతుందండి. కాబట్టి మీరు ఏంటంటే ముందుగా రేషన్ కార్డులు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు కలిగి ఉండాలి అంటే తప్పకుండా మీరు ఏమిటంటే ఈ అర్హతలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు తీసుకోవాలంటే మీరు 5 జిరాక్సులు అనేవి తప్పనిసరిగా పెట్టుకోవాలండి. ఇక ఈ 5 జిరాక్సులు ఏంటి, అలాగే మనకు ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఏం చేసిందంటే రేషన్ కార్డులో స్థానంలో రైస్ కార్డులు తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ రైస్ కార్డులు తీసుకువచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం అయితే పథకాలను అయితే అమలు చేసింది గత ప్రభుత్వము. ఇక వివరాల్లోకి వెళ్తే, కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మన పురపాలక సంఘాల గురించి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ మనకు రేషన్ కార్డులు కూడా అంటే రేషన్ కార్డుల్లో కూడా ప్రభుత్వం అయితే ఈ రైస్ కార్డులు అన్నీ పంపిణీ చేశారు. ఇక ఈ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక పాత రైస్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా రైస్ కార్డులు రద్దు చేస్తారు. ఈ రైస్ కార్డుల స్థానంలో మళ్ళీ కూడా కొత్త రేషన్ కార్డులు అంటే కొత్తగా డిజిటల్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు కూడా ఇద్దరు కూడా ప్రకటించారండి. మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారా? కొత్త రేషన్ కార్డుల స్థానంలో మనకు చాలామంది కూడా అలాగే అర్హత లేని వారు కూడా ఈ రేషన్ కార్డులన్నీ పొందాలని అనుకుంటున్నారు. వారందరికీ కూడా గుర్తించి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేయాలని కూడా మరోసారి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైస్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త రైస్ కార్డులు అనేది దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రైస్ కార్డులను దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. అలాగే ఇక చాలామంది ఏంటంటే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్నారు ఉన్నారు. అంటే రేషన్ కార్డుల్లో సభ్యులు చేర్చుకోవడం కానీ తొలగించడం కానీ నీటి కోసం ఎదురు చూస్తున్న దానికోసం కానీ అవకాశం కల్పిస్తామని కూడా పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ప్రకటించడం అయితే జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి విద్యా విధానాలు తీసుకొస్తామని, అందులో కూడా రేషన్ కార్డులు గతంలో కాకుండా పేపర్ మాదిరి కాకుండా డిజిటల్ రేషన్ కార్డులు అయితే ఇస్తామంటున్నారు. అంటే మనకు ఒక లేటెస్ట్గా ఏటీఎం కార్డు మాదిరిగా ఒక రేషన్ కార్డు పంపిణీ అయితే ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులకు విషయంలో మనకు గతంలో ఉన్న రూల్స్ అన్నీ తీసివేసి కొత్త రూల్స్ వచ్చి పెట్టడానికైతే రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మన అర్హత ఉండే విధంగా కూడా చేస్తూ ఉన్నారండి. అలాగే మనకు ఈ విధంగా రేషన్ కార్డులు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికార పరంగా అయితే ప్రకటన అయితే చేశారండి. ఈ నెల చివరి నుంచి కూడా మీరు రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే జనవరిలో జన్మభూమి కార్యక్రమం ఉంది. ఈ జనవరిలో మీకు అందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి మీరు భారీ శుభవార్తనైతే తీసుకొస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్.